Welcome to Manvik vlogs. ఈసారి అయితే మనం శారీ తీసుకొని అయితే వచ్చేసామన్నమాట. దీనికి కాస్ట్ ఎంత పడింది ఏంటి అనేది నేను వీడియో మిడిల్లో అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూసేయండి. మరి మేము బుక్ చేసింది అయితే 2 శారీస్ అండి. సేమ్ కలరే 2 చేసాము. నార్మల్గా అయితే మీషోలో మనం శారీ బుక్ చేస్తే సిల్క్ టైప్లో ఉంటుందన్నమాట క్లాత్. ఇది కూడా అలాగే వస్తుందేమో అని అయితే అనుకున్నాం మేము. కానీ బుక్ చేసిన తర్వాత వచ్చాక చూసాము, బాగుందండి. సిల్క్ ఏం లేదు, క్లాత్ కొంచెం డిఫరెంట్లోనే ఉందన్నమాట. ఇదైతే బ్లౌజ్ పీస్ కూడా మనకు సపరేటే ఉంది శారీలో కాకుండా. ఈ కలర్ వచ్చేసి అయితే ఎల్లో కలర్ అండి. మనకు బార్డర్ అయితే మొత్తం పెద్దగా వస్తుంది కింద. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా బార్డర్ పెద్దగా రావడం, ఈ శారీ కూడా ఇలాగే ఉందన్నమాట. పైన అయితే చిన్నగా ఉంది. మనకు పైన ఎలా ఉన్నా ప్రాబ్లం ఏమి ఉండదు, కింద మాత్రం పెద్దగానే ఉందన్నమాట. ఈ శారీ కింద ఉన్న బార్డర్ అయితే మొత్తం టెంపుల్ బార్డర్ అండి, పెద్దగా ఉంది, బాగుంది. కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. మనకి బ్లౌజ్ కూడా బార్డర్ కలర్లోనే వచ్చిందనమాట. బార్డర్ అయితే మనకి గ్రీన్ కలర్ ఉంది కాబట్టి బ్లౌజ్ పీస్ కూడా గ్రీన్లోనే వచ్చేసింది. ఫిట్టింగ్ అయితే శారీ చాలా బాగా కొడుతుందండి నార్మల్గా ఏమో కానీ. కొంగుకైతే మనకి ఇలా థ్రెడ్స్ అయితే అల్లే వచ్చేసాయి, ముందు నుంచే కట్టేసి వచ్చిందనమాట. మనం కట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. పళ్ళు పాటుకి మనకి థ్రెడ్స్ కట్టేసి అయితే వచ్చాయి కాబట్టి మనం ఏమైనా స్టోన్స్ పెట్టుకోవాలనుకుంటే తెచ్చుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. పళ్ళు పాటు వచ్చేసి కొంచెం వర్క్ అయితే గ్రీన్ ఉంది, తర్వాత శారీ కలరే ఉందన్నమాట. మిగతా శారీ కలర్ మొత్తం కూడా సేమేనండి, ఎల్లో కలర్లోనే ఉంది. నాకైతే బార్డర్ చాలా బాగా నచ్చింది, బ్లౌజ్ కూడా శారీ కూడా బాగుంది. ఇందులో మనకి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. Yellow colour, orange colour, pink colour, blue colour, sky blue colour, ఇలా గ్రే కలర్, ఇలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మనకు నచ్చింది మనం తీసేసుకోవచ్చు. నాకైతే ఈ కలర్ బాగా అనిపించింది అనమాట. రివ్యూస్లో కూడా ఈ కలర్ బాగా కొడుతుంది, సో నేను అందుకని ఈ కలర్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా బ్లౌజ్ విషయానికి వస్తే ఇదేనండి జాకెట్ పీస్. బ్లౌజ్ పీస్ పైన కూడా మంచిగా ఇలా ప్రింటింగ్ అయితే వచ్చిందనమాట. మనం స్టిచ్ చేయించుకోవాలి, ఫుల్ హ్యాండ్స్ పెట్టి చాలా బాగా కుడుతుంది. ఇది కూడా బాగుందండి. కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పాను కదా, వాటన్నిటికీ కూడా సేమ్ డిజైన్ అండి, సేమ్ బార్డర్, కాకపోతే కలర్ ఒకటి డిఫరెంట్ అంతే. నాకు దీనికి పడిన కాస్ట్ అయితే 525 రూపీస్ అండి ఒక్క శారీకి. ఇప్పుడైతే దీని కాస్ట్ 535 రూపీస్ అయితే ఉందన్నమాట. ఈ 2 శారీస్ అని చెప్పి ఒకటే చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇంకో శారీ అయితే చూపిస్తాను చూడండి. అవి రెండు ఒకటే శారీ వచ్చాయి, బట్ ఒకటైతే ఫస్ట్ ఓపెన్ చేసేసాను నేను, సో దాన్ని చూపించలేదు. ఇదిగోండి ఈ 2 శారీస్ కూడా సేమ్, రెండు బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పేసేయండి, మరి కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేస్తానండి. వీటిని తీసుకొని మనం డ్రెస్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, చాలా బాగా కుడుతుంది. Thank you for watching. Like, share, subscribe our channel.